నమస్తే, welcome to Prabhatha Suryudu. ప్రస్తుతం మనము కరీంనగర్లోని కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాము. ఈ రోజు ఇక్కడ ముఖ్యంగా మనము రావడానికి కారణం ఏంటంటే, ఈ ఎవరైతే కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అండ్ టీచర్స్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కంటెస్టెంట్ చేస్తున్నటువంటి స్వతంత్ర అభ్యర్థులు అండ్ అలాగే మా పార్టీకి చెందిన అభ్యర్థులు కలెక్టర్ కార్యాలయంలో అఫీషియల్ వాళ్ళకు ఒక మీటింగ్ ఉండేది. ఆ మీటింగ్లో చేశాక ఇక్కడ స్వతంత్ర అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈరోజు ప్రభాత సూర్యుడు ఒక తాటి మీదకి తీసుకొచ్చి వాళ్ళ మనోభావాలను వ్యక్తం చేసుకునేందుకు ఒక అవకాశంగా మనం ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాము. ఇక్కడ ప్రస్తుతం చూస్తున్నారు కదా, వీళ్ళందరూ టీచర్స్ అండ్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలో కంటెస్టెంట్ చేస్తున్నటువంటి అందరూ క్యాండిడేట్లు ఉన్నారు. ఇక్కడ ఇండివిజువల్ గా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ తో మనం ఇండివిజువల్ గా వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఓకే సార్, నమస్తే. నమస్తే సార్, మీ పేరేం పేరు చెప్పాలి మీరు?
సార్ నమస్తే సార్, నా పేరు జగన్, నేను కర్ర జగన్, నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
ఎక్కడి నుంచి మీరు స్థానికంగా ఎక్కడ వాస్తవ్యులు మీరు?
మేము మాది హుజురాబాద్ కాన్స్టిట్యూషన్లో వీణవంక మండల్ కోర్కల్ గ్రామం సార్.
ఓకే,
సో అయితే మేము ఈరోజు అటెండ్ కావడం జరిగింది రివ్యూ మీటింగ్కి.
మీరు గ్రాడ్యుయేట్ గా చేస్తున్నారా, టీచర్ గా చేస్తున్నారా?
గ్రాడ్యుయేట్గా చేస్తున్నాం సార్, గ్రాడ్యుయేట్ ఇండిపెండెంట్గా చేస్తున్నాం సార్.
ఓకే ఓకే, చెప్పండి, మీరు ప్రధాన ఉద్దేశము మీరు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో మీరు కంటెస్టెంట్ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటో చెప్పాలి.
అయితే ముఖ్య కారణం ఏంటి అంటే సార్, ఇప్పుడు గ్రాడ్యుయేట్స్కి ఇప్పుడు మనం ఏది మనకు మన ఇప్పుడు అమెరికా నుంచి మనం ఇటు రివర్స్లో పంపిస్తారు. అది ఏమైతుందంటే మనకు ఇక్కడి నుంచి పాపం కొందరు తెలియక మోసపోయి ఏజెంట్ల చేతిలో మోసపోయి ఆ విదేశాలకు పోతున్నారు. అట్లా ఈ ఏజెంట్ల మీద గవర్నమెంట్ రివ్యూ పెట్టాలి, అంటే సూపర్విజన్ పెట్టాలని ఒకటి కోరుకుంటాం. ఇంకొకటి ఏంటంటే మనకు అంబేద్కర్ ఓవర్సీస్, పూలే ఓవర్సీస్ అలాంటివి ఉన్నాయి. ఏది ఈ విదేశాలకు పంపడానికి ఇక్కడైతే అందరికి ఇక్కడనే మనం జాబ్ ప్రొవైడ్ చేయాలంటే ప్రొవైడ్ చేయలేం, ఎందుకంటే మనం హైయెస్ట్ పాపులేటెడ్ కంట్రీ. సో అందరికి ఇక్కడనే ప్రొవైడ్ చేయాలంటే చేయలేం ఎంప్లాయ్మెంట్. సో ఎవరైతే పోతున్నారో జాబ్ కోసమో చదువుకోవడానికో పోతున్నారో వాళ్ళందరికీ కూడా పూలే ఓవర్సీస్ కానీ లేదంటే అంబేద్కర్ ఓవర్సీస్ ఈ స్కీమ్స్ కొంచెం ఫండింగ్ రేజ్ చేయండి, ఇంకా కొంచెం పెంచండి. దాంతో పాటుగా ఈరోజు నేను ఏం కోరుతున్నా అంటే ఆ ఎలక్షన్ రోజు హాలిడే ఇవ్వండి. హాఫ్ డేనే ఇస్తా అన్నారు మేడం, హాఫ్ డే కాదు, వాళ్ళందరూ ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఓటేసి వాళ్ళు వచ్చి రావాలంటే హాఫ్ డే ఇస్తా అన్నారు.
ఓకే, అది ఓకే, మీరు అంతవరకు ఓకే.
హాఫ్ డే కాదు ఫుల్ డే ఇవ్వమని కోరుతున్నాం సార్.
మీరు అంటే ఏ ఉద్దేశంతో మీ ఈ ఎలక్షన్స్ లో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు ఎమ్మెల్సీగా?
నేను ఏ ఉద్దేశంతో అంటే భారత రాజ్యాంగం కల్పించిన హక్కు నాకు ప్రతి ఒక్కరికి, ప్రతి పౌరుని కల్పించిన హక్కుతోని నేను ప్రతి ఒక్కరికి చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో నేను సామాన్య పౌరునైనా కూడా నేను నా హక్కును వినియోగించుకొని నేను నామినేషన్ వేయడం జరిగింది. నేను గ్రాడ్యుయేట్ల తరపున, మిగతా అభ్యర్థులందరి తరపున, అంటే మిగతా ఓటర్లందరి తరపున, ప్రజలందరి తరపున ఇన్ కేసు నేను గెలిస్తే నేను వాళ్ళ తరపున పోరాడతానని తెలియజేసుకుంటున్నాను.
ఓకే, ఒకసారి ఇక్కడ మీరు చూస్తే కనుక ఈ అభ్యర్థులందరూ స్వతంత్ర అభ్యర్థులే. జనరల్ గా ఏ పోటీల్లో అయినా ఎలక్షన్స్ లో అయినా కూడా చూస్తూ ఉంటారు, ఎవరికి వాళ్ళే యమునా తీరే అన్న విధంగా ఇండివిజువల్ గా స్వతంత్రంగా. కానీ ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా మరి ఏకతాటి పైన ఉండి మేము ఒక
శంకరన్న గెలుపు నిరుద్యోగుల భవితకు మలుపు.
ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కస్బా శంకర్రావు గారిని గెలిపించాలని కోరుతున్నాం.